ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించటివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. మిత్రులారా, శ్రీమన్ మహాభాగవతంలో అష్టమ స్కంధంలో మహాద్భుతమైన సన్నివేశం ఇంకొకటి ఉంది, ఇతివృత్తం. అది క్షీరసాగర మథనం, అంటే పాల సముద్రాన్ని చిలకటం. ఒక పక్క దేవతలు, ఇంకో పక్క రాక్షసులు ఏ రకంగా పరస్పరం ఘర్షించుకొని ఈ పాల సముద్రాన్ని చిలికారు అనే ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారికి చెప్తూ ఉన్నాడు. ఆయన అన్నాడు, పరీక్షిత్ మహారాజు అడిగాడు, మహానుభావ శుకమహర్షి, విష్ణువు పాల సముద్రాన్ని ఎందుకయ్యా మథించవలసి వచ్చింది? సముద్రంలో దిగి పెద్ద కవ్వపు కొండని తాబేలు రూపంతో ఏ విధంగా ఆయన మోసాడు? అమృతాన్ని దేవతలకు ఏ రకంగా పంచిపెట్టాడు? ఆ ఆ క్షీరసాగర మథనం చేస్తే దాంట్లో ఏమేమి పుట్టాయని చెబుతున్నారు, ఏమేమి పుట్టాయి దాంట్లో, అసలు ఇది ఏంది విశేషాలండి, ఆశ్చర్యకరంగా ఉందే, అవి నాకు చెప్పరాదా అని ప్రార్థించాడు. అప్పుడు అన్నాడు, ఇంకేమన్నాడు మహానుభావ, విష్ణు కథలు వినాలి అని చెప్పి ఉత్సాహం కలగడం కూడా భగవద్ అనుగ్రహ విశేషమే. ఇక చాలే అబ్బా అనే అల్పాయుషులు కొందరు ఉంటారు. భాగవతం చెబుతుంది, హరికథలు చెప్తున్నప్పుడు, విష్ణు కథలు వినిపిస్తున్నప్పుడు ఇంకా చాలు అనేవాడికి అల్పాయుష్కుడు అని చెబుతుంది. అంటే వాడికి ఆయుష్ బాగా లేదు అంటుంది అని చెబుతూ ఇలాంటి విశేషమైనటువంటివి కూడా వింటుంటే నాకు ఎంతో సంతోషంగా ఉన్నది, నాకు ఇంకా చెప్పవలసింది అని అడిగాడు. దానికి శుకమహర్షి ఎంతగానో సంతోషించి సరే వినవయ్యా అని చెప్పన్నాడు. అని చెప్పి సూతుడు శౌనకాది మహామునులకి ఏ రకంగా అయితే ఆ వేళ నైమిషారణ్యాల్లో చెప్పాడో ఆ ఆ వృత్తాంతాన్ని యథాతథంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్తూ ఉన్నాడు. రాజా, రాక్షసులు ఆయుధాలు ధరించి మహా మహాభయంకరమైన శస్త్రాలు అస్త్రాలు ధరించి దేవతలు మించిపోయినారట వాళ్ళు. ఆ తపస్సుల వల్ల, అనుష్ఠానాల వల్ల మించిపోయినారట. గొప్ప గొప్ప శస్త్ర అస్త్రాలు సంపాదించారు వాళ్ళు. క్రమంగా ఏమైంది, దేవతల బలం కాస్త తగ్గిపోయింది. వాళ్ళు బతికే భారమైపోయిన పరిస్థితుల్లో వాళ్ళని ఈ ఈ రాక్షసుల్ని ఎలా లొంగ తీసుకోవాలా, ఎలా జయించాలా అని చెప్పి వాళ్ళు తెలియక తలడిల్లిపోతూ ఉన్నారు. ఆ సందర్భంలో దేవేంద్రుడు, వరుణాదు దేవేంద్రుడు, అగ్ని, వరుణుడు వీళ్ళంతా కొంత ముఖ్యమైన దేవతలతో పాటు మేరుపర్వతంలో దేవతలకు పెద్దవాడిని బ్రహ్మదేవుడి దగ్గరికి పోదాం పదంటరా, ఆయన అడుగుదాం మనం ఎట్లా బతకాలో అని చెప్పి వీళ్ళంతా కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి పోయినారట.
దూర్వాసుడి శాపం వల్ల లోకాలన్నీ పౌరుషం, వైభవం ఇవన్నీ కూడా పోగొట్టుకున్నాయి. ఇంద్రుడితో పాటు దేవతలంతా కూడా ఓడిపోయినారు. ఎక్కడ ఉత్సాహాలు లేవు. ఇల్లు వాకిలి విడిచిపెట్టి కాంతి విహీనమైపోయినటువంటి వాళ్ళని చూసి, ఆ దేవతల్ని చూసి బ్రహ్మగారు దిగులు పడ్డాడు. ఆయన ఆయన భగవంతుడు నమస్కారం చేశాడు. అప్పుడు అన్నాడు, నాకు మీకు కాలానికి, మానవులకి, పశువులకి, పక్షులకి, చెట్లకు, తీగలకు, చెమట పుట్టే అల్పజీవులకి అన్నిటికీ కూడా సర్వకారణ కారణుడైన వాడు నారాయణుడయ, మూలభూతుడు ఆయన. ఆయన మనం శరణు కోరదాము, మీరు దుఃఖపడవద్దు అన్నాడు. భగవంతుడికి వీడిని చంపాలి, వీడిని కా కాపాడాలి, వీడిని కష్టపెట్టాల్సిన వాడు, వీడిని గౌరవించేటువంటి వాడు, ఇలాంటి భావాలు ఇవన్నీ కూడా భగవాన్ భగవంతుడి కంటే ఉండవు. అందరికీ కూడా తండ్రి తల్లి, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే గురుడవు, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతి నిజము కృష్ణ అని కృష్ణశతకంలో వస్తుంది అది. కాబట్టి వరాలు ఇచ్చేటటువంటి వాడు పరమాత్ముడు, లోకాలకు తండ్రి, దయామయుడైనటువంటి స్వామి దర్శనం చేసుకున్నవరా, చేసుకుంటే మన దుఃఖాలన్నీ కూడా పోతాయి అని బ్రహ్మదేవుడు దేవతలకు చెప్పి దేవతలతో అందరితో కలిసి నిజంగా ఆ భగవంతుడైన నారాయణ దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. ఆయన ప్రార్థించాడు, మహానుభావ, నీ మాయ వల్ల సృష్టి సమస్తం కూడా మోహంలో మునిగిపోతున్నదే. నీ మాయని మా మమ మాయా దురచ్చయ మామే వయ, నన్ను నన్ను ఆశ్రయిస్తేనే మాయ దాటగలవు కాబట్టి నీ మాయను దాటడం మామూలుగా ఎవడికి కూడా సాధ్యం కాదు. మమ మాయా దురచ్చయ అని భగవద్గీత. మామేవే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే భగవద్గీత. నన్ను ఒక్కడే నువ్వు కనుక ఆశ్రయించి నా శరణు కోరితే నేను నిన్ను ఈ మాయలోంచి, ఈ వలయంలో నుంచి తప్పిస్తాను అని చెప్పాడు భగవద్గీతలో. కాబట్టి నీ మాయను దాటాలంటే ఎవరి వల్ల కాదు, ఎవరు నిన్ను గెలవలేరు కదా, అలాంటి వాడి నువ్వు. కాబట్టి నీ వల్ల పుట్టినటువంటి ఈ భూమి నీ పాదాలు, శివుడు నీ మనస్సు, అగ్ని నీ ముఖం, సూర్యుడు చంద్రుడు కూడా నీ రెండు నేత్రాలు, దిక్కులు నీ చెవులు, జలం నీ వీర్యం, త్రిమూర్తులకు నీ రూపం పుట్టినిల్లు కదా. సమస్త సృష్టి కూడా మూలాధారమైనటువంటి వాడు నీవు. నీ బలం వల్ల కదా దేవేంద్రుడు లోకాన్ని బింద అమరావతిని రాజధాని పరిపాలన చేస్తున్నాడు. నీ అనుగ్రహం వల్ల దేవతలు, నీ ఆగ్రహం నుండి రుద్రుడు, నీ పౌరుషంల వల్ల బ్రహ్మదేవుడు, నీ ఇంద్రియాల నుండి వేదాలు, మునులు, ఈ వీటి నుండి నీ రొమ్ములో నుంచి వక్షస్థలంలో నుంచి లక్ష్మీదేవి, ఇవన్నీ కూడా అవతరించాయి కదా స్వామి. కాబట్టి సర్వ శరీరాల్లో కూడా వాసనాత్ వాసుదేవస్య వాసతంతే జగత్రయం సర్వభూత నివాసోసి, అన్ని ప్రాణులు ఎందు అంతర్హితమై అంతర్యామిమై ఉంటావు కదా స్వామి నువ్వు. ఆమె దయ చూపించవలసింది. చెట్టు మొదలకు నీళ్లు పోస్తే కొన కొమ్మలో నుంచి మధ్యలో నుంచి మొత్తం చెట్టు మొత్తాన్ని చల్లదనం వ్యాపిస్తుంది. అట్లా నీ పాదాలకు మొక్కితే సమస్త దేవతలు కూడా సంతోషపడతారు, సమస్త దేవతా గణమంతా కూడా ఆనందపడుతుంది. అందుకని మేము ప్రార్థన చేస్తున్నాం స్వామి, మా కష్టం మా కష్టాల పాలై ఉన్నాం మేము. కాబట్టి ఆ నారాయణుని ప్రార్థన చేశారు ఈ దేవతాగణం అంతా బ్రహ్మదేవుడిని ముందు పెట్టుకొని వెళ్ళి. అప్పుడు ఆయన సంతోషపడ్డాడు భగవంతుడు నారాయణుడు. సంతోషపడి ఆయన దేవతలతో చూచాడు ప్రేమగా. వాళ్ళంతా కూడా ఆయన చూస్తలా ఉండిపోయినారు. ఆ సమయంలో భగవంతుడు హారాలు, కిరీటము, భుజకీర్తులు, కొండల దీని ఏమంటాం కొండల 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 కొండలాలు, అందెలు, మలనూలు, కంకణలు, కౌస్తుభరత్నం, కౌమది, గద, శంఖం, చక్రం, ధనస్సు ఇవన్నీ ధరించి దివ్యమంగళ విగ్రహుడై అందరికీ దర్శనమిచ్చాడట. ఆయనకి మరకతమణి లాంటి నల్లని దేహం, పద్మాల వంటి కందులు, కాంతులు నీరుతుండేవంటి తళతళలాడేటువంటి మకర కుండలాలు అన్ని శోభాయమానంగా దర్శనమిస్తూ ఉన్నాయి. దేవతాగణం అంతా కూడా నమస్కారాలు చేశారు. చేసి, మహాప్రభు, నీవు ఆది మధ్యాంతరహితుడు కదా, మను మహర్షులు ఎన్నో రకాలుగా నేను కీర్తిస్తూ ఉంటారు, అలాంటి నిన్ను మేము ప్రార్థన చేస్తున్నాము, మాకు కష్టం వచ్చి పడిందయ్యా అని చెప్పి, నువ్వు ప్రపంచాన్ని మాయతో ఎన్నోసార్లు సృష్టించుంటావు, రక్షిస్తూ ఉన్నావు. నువ్వు భూమిలో ఆహారాన్ని, ఆవులు ఆవులలో పాలని, కట్టెలలో అగ్నిని కనుక్కున్నట్లుగా ఆత్మజ్ఞానం కలవాళ్ళు తమ బుద్ధి ద్వారా ఈ విశ్వంలో నేను దర్శిస్తారు. మేము దిక్కులేని వాళ్ళమయ్యి రకరకాలుగా మానసికమైనటువంటి కష్టాలకు గురైనాము, చాలా బాధల్లో మేము ఉన్నాము. కార్చిచ్చు వచ్చినప్పుడు ఏనుగులంతా కూడా అరణ్యంలో ఇరుక్కుపోయి ఏ రకంగా తప్పించిపోతారో ఆ రకంగా మా కష్టాలు వచ్చి పడ్డాయి మాకు అని ప్రార్థన చేస్తూ ఆయన్ని అన్నాడు వాళ్ళతో సు అని ప్రార్థించారట అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్తున్నాడు. ఈ రకంగా బ్రహ్మాదులంతా కూడా ప్రార్థించారు. దేవతల శరీరాలన్నీ కూడా నిలువెల్లా కూడా పులకించిపోయినాయి. అప్పుడే తమ కష్టాల నుంచి ఆయన ప్రసన్నుడైనాడు వీళ్ళ పట్ల నారాయణుడు. గట్టెక్కినట్టుగా ఏమ ఏం పర్వాలేదు, మనతో మంచిగా సంతోషంగా భగవంతుడు మన తయారు చూచాడు, అనుగ్రహిస్తాడు అని సంతోషంతో ఉన్నారు. భయంకరమైనటువంటి ప్రారబ్ధం అనేటటువంటి సముద్రాన్ని మధించడానికి వాళ్ళు సిద్ధపడ్డారు ఇప్పుడు. అంటే అప్పుడు ఆయన అన్నాడట, మరి అబ్బాయి నా మాట వినండి, ఓ బ్రహ్మ, ఓ ఇంద్రుడా, ఓ రుద్రుడా, ఓ దేవతలారా, ప్రస్తుతం మీరు మంచిగా రాక్షసులతో స్నేహంగానే ఉండండి.
వాళ్ళతో వైరం పెట్టుకోబాకండి, అది మంచి పద్ధతి. ఎందుకంటే ఎలుక కోసం పాము పొంచి ఉండే విధంగా బలం మనకు సమ బలం సమకూరేదాకా శత్రువులతో గొడవ పడకూడదురా. ఏ బలం చూసుకొని మీరు పోయి వాడితో వాళ్ళు యుద్ధం చేసి గెలుస్తారు మీరు. కాబట్టి మీ రక్షణ మీరు చేసుకోండి, నిర్మలమైన మనసుతో ఉండి మీరు అమృతాన్ని ఉత్పత్తి చేయడానికి ప్రయత్నం చేస్తే మంచిది. అమృతాన్ని తాగినటువంటి వాళ్ళకి చావు అంటూ ఉండదు. అమృతం అంటే చావు లేకుండా చేసేటటువంటిదని అర్థం కదా. కాబట్టి అమృతం తాగిన వాళ్ళకి ఆయుస్సు ఆయువు ఉంటుంది, మరణం లేనటువంటి మనుగడ కలుగుతుంది అని చెప్పి మీరందరూ కూడా పాల సముద్రంలో రకరకాలైనటువంటి తృణాలని, మొక్కలని, తీగలని, ఔషధాలని తీసుకొచ్చి దాంట్లో పడేయండి ఇష్టం వచ్చినట్టుగా. ఆ మందర పర్వతాన్ని కవం చేయండి. సర్పాలకు రాజైనటువంటి వాసుకుని కవం తాడుగా చేసుకొని నా సహాయంతో జాగ్రత్తగా పాల సముద్రాన్ని చిలకండి. అందువల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. పాపాత్మ రాక్షసుల బారిన రక్షించబడతారు మీరు, సంపదలు లభిస్తాయి. ఆ సముద్రంలో విషం పుడుతుంది, భయపడబాకండి. దాంట్లో ఉండే రకరకాల వస్తువులు పుడుతూ ఉంటాయి. ఆ పుట్టే వస్తువుల పట్ల ఇది మనకు కావాలి, ఇది వద్దు అనేటటువంటి అనిష్టాలు చూపించుకోవడానికి వీల్లేదు. ఆది అంతము లేనటువంటి విష్ణువు ఆ రకంగా ఆజ్ఞాపిస్తే బ్రహ్మాసురుడు సంతోషించారు. వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినారు, దేవ లోకాలకు వెళ్ళిపోయినారు. దేవతలు యుద్ధం మాట వదిలిపెట్టారు. రాక్షసులు అనే బలిచక్రవర్తి పట్ల స్నేహాన్ని, భక్తిని కనపరిచారు. శత్రుత పెట్టుకోవద్దని చెప్పాడు కదా, వాళ్ళతోటి ముందుకు బలంలో వచ్చేదాకా మాట్లాడబాకంటారా అని చెప్పాడు కదా. ఆ రకంగా ఆ బలిచక్రవర్తితో స్నేహంగా ఉంటూ రాక్షసులతోటి కొంతకాలం గడుస్తూ ఉంది. ఈ బలహీనులైన దేవతలు బలవంతులైన బలికి లోబడిపోయి సంతోషంగా సేవ చేస్తున్నట్టు నటిస్తూ ఉన్నారు. అటుంటే దేవతల్ని రాక్షసులు ఏ రకంగానే వీళ్ళు చంపిపడేయాలనుకున్నారు. ఎవరిని? దేవతల్ని. బలిచక్రవర్తి మాత్రం అందరూ స్నేహంగా ఉంటున్నారు కాబట్టి దేవతలు ఎవరే వాళ్ళు తొందరపడబాకండి, వాళ్ళు దూరికి పోబాకండి ఏం చెబుతున్నాడు అని చెప్పి శత్రువులు భయపడిపోయి శరణు కోరినప్పుడు పరాక్రమవంతుడు తమ పౌరుషాన్ని వెంటనే చూపించకూడదు, సమయాన్ని గమనించాలి. అందువలన మీరు దేవతలపైన అనవసరంగా మీ బలవంత బలప్రదర్శన ఏమీ చేయవలసిన అవసరం లేదు, అది ప్రమాదకరమరా అని చెప్పి అన్నారు. ఆ కొలువు కూటంలో ఈ దేవతలంతా కూడా బలిచక్రవర్తిని చుట్టూ చేరి నమస్కారాలు చేస్తూ ఉన్నారు. ఆయన పొగుడుతూ ఉన్నారు. వీళ్ళంతా హాయిగా ఉన్నారు. ఇట్లా ఉంటే వాళ్ళు అన్నారు, అక్కా చెల్లెళ్ళ సంతానం మనం, మనలో మనకి పగలు వైరమ్య వైషమ్యాలు ఉండకూడదు, కలిసికట్టుగా పనిచేసి ఎదురు లేకుండా బతుకుదాం, మనకి ఇంక విరోధాలంటూ వద్దు, విరోధం వల్ల ఇంతమంది చాలా ఇబ్బంది పడ్డాం, ఇక పైన రాక్షసులకి దేవతలకి అందరికీ కూడా బలిచక్రవర్తే మనకు రాజు, మనం అందరం కూడా ఆయన ఆజ్ఞ కట్టుబడి ఉందాం, మన కులాలు రెండు బాగుపడే ఉపాయం చెప్తాను అని పాలసముద్రాన్ని మధించాలనే సంగతి చెప్పాడు. దేవతల సమూహానికి ఇంద్రుడు, రాక్షస సమూహానికి బలిచక్రవర్తి రెండు పక్షాలుగా విడిపోయి ఉన్నారు. ఐకమత్యంతో మంచి పూనికతోటి అమృతాన్ని సంపాదించాలి అని నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి వడివడిగా మందర పర్వతం దగ్గరికి వెళ్ళారు. తర్వాత ఏమైందో. జై శ్రీరామ్.